కలయిక ఇది. దయచేసి ఏమనుకోవద్దు, మనకి భోజనాలు కూడా ఎప్పుడో వచ్చాడు ఆయన, ఆయన డ్యూటీ ప్రకారం టైంకి, ఆయన భోజనం టైం తెలుసు, మనం మర్చిపోయాం. కానీ అందరం భోజనానికి వెళ్ళే ముందు ఇంకొక మూడు మంచి ఏమంటారు సూప్ కూడా అనొద్దు, దాన్ని స్టార్టర్లు సూపులు అనొద్దు, అంతకన్నా అద్భుతమైన ఆస్వాదించే ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు రవీంద్ర గారు నేను సమయం ఏమో అనను, కానీ మీ మీ ఉపన్యాసం అందరికీ అవసరం అంతే. ధన్యవాదాలు. రవీంద్ర గారిని సాదరంగా ఆహ్వానిస్తాను.
సభా సరస్వతికి నమస్కారం. ముఖ్య అతిథిగా చేసినటువంటి నా గురుతుల్యులు, ఆత్మీయంగా నేను బాపు అని పిలుచుకుంటాను, డాక్టర్ అందెశ్రీ గారు. వేలాది మంది యువతరంలో నూతన ఉత్తేజాన్ని ఉర్రూతొలగించి ఉత్థాన పథం వైపు వాళ్ళ జీవన గమనాన్ని మార్చినటువంటి ఆధునిక యువ గురువు ఆకెళ్ళ రాఘవేంద్ర గారు. నా పక్కన ఇద్దరి మధ్యలో కూర్చున్నాను, ఇప్పటిదాకా కొంచెం భయం వేస్తుంది. ఆచార్య ఐలయ్య గారు, ఆచార్య సీతారాం గారు, గౌరీశంకర్ గారు, సత్య గారు, మధు గారు, దీనంతా సంకలనం చేసి సంపాదకీయంతో ఒక అద్భుతమైనటువంటి పుస్తకంగా సమాజానికి అందించినటువంటి డాక్టర్ మడత భాస్కర్ గారు, చక్రవర్తుల గారు ముందే అన్నారు కనుక జీవించిన వాళ్ళందరూ జీవించినట్టు కాదు, జీవించిన వాళ్ళందరూ జీవించినటువంటి వాళ్ళందరూ జీవించినటువంటి వాళ్ళు కాదు. జీవించిన కాలంలో జీవించిన కాలంలో జీవితాలను ఇవ్వగలిగినటువంటి సార్థకమైనటువంటి జీవన గమనాన్ని గడిపినటువంటి వాళ్ళు గతించిన తర్వాత కూడా, గతించిన తర్వాత ఈరోజు ఆస్తులు పంచుతున్నారు చాలామంది అమ్మా నాన్నలు. అమూల్యమైనటువంటి ఆస్తులని, ఆదర్శాలను అందించినటువంటి రాధాకృష్ణ గారి యొక్క ఆ ఆస్తికి అభివ్యక్తీకరణగా నిలబడినటువంటి చక్రవర్తుల భరోసా. గుండెల గుడు గుడుల్లో దేవుళ్ళుగా నిలిసిపోయినటువంటి డబ్బులైనటువంటి వాళ్ళ సంపన్నులందరూ కూడా వాళ్ళ పూర్వీకులు, వాళ్ళ పెద్దవాళ్ళ జ్ఞాపకం కోసం సౌదాలు నిర్మిస్తారు.
సౌధం కొద్ది కాలానికి కాలగర్భంలో కలిసిపోతుంది. అజరామరణమైనటువంటి అక్షరాన్ని అందించినటువంటి గురువులు గురువులు అలాంటి గురువుల్ని అలాంటి గురువుల్ని గుండెల్లో నిలుపుకున్నటువంటి సార్థకులైనటువంటి కృతార్థులైనటువంటి గురువుకు నిజమైనటువంటి నీరాజనాన్ని ఇచ్చి అజరామరణంగా అమృతత్వాన్ని ఇచ్చినటువంటి డెబ్బై రెండు మంది గురువులకు నేను శిరస్సు ఉంచి నమస్కరిస్తున్నాను. నా గురువు నా గురువు ఐలయ్య గారు ఎందుకు క్రితం చెప్పినట్టుగా ఈరోజు సమాజం ప్రశ్నిస్తుంది, నిందిస్తుంది. జీతం కోసం ఎదురు చూసినటువంటి గురువులు ఈరోజు అంటే జీవితాల కోసం తప్పించినటువంటి గురువులు ఆ రోజు రోజు జీవితాలు నిలబెట్టారు. అంటే మన జీవితంలో సజీవం చేయగలుగుతాం. సీతారాం గారు మాట్లాడుతున్నప్పుడు చాలా మనసు ఉద్వేగానికి లోనైంది, చాలా బాధ్యత ఉంది. సమాజం చెడిపోయిందని చాలా వేదన చెందుతున్నాం, వెతుకులాడుతున్నాం. అమ్మా నాన్న భౌతిక దేహాన్ని ఇస్తే ఈ జాతికి పునాది రాళ్ళు గురువులు, ఈ జాతిని నిర్మాతలైనటువంటి వాళ్ళు గురువులు. సమాజంలో కనిపించిన ప్రతి పోకడ వెనకాల మన ఆలోచన కనబడుతుంది. చాలా బాధ్యత నేర్పేటువంటి గురువు. నాకు నచ్చిన గురువు రేపటి సమాజానికి, రేపటి గురు లోకానికి ఇది దారి దీపమై నిలుస్తుందని నేను ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
రవీంద్ర గారికి న్యాయంగా మేము ఆపిన ఆపాము, ప్రవాహాన్ని అయితే ఆపాము, అది కరెక్ట్ కాదేమో మాది. కానీ అంటే సార్ మనతో కన్నా అంటే బళ్ళలో, గవర్నమెంట్ బళ్ళల్లో లేకపోతే ఎవ్రీ ఇయర్ వందే మాతరం ఫౌండేషన్ ఆధ్వర్యంలో పదవ తరగతి వాళ్ళకి నలభై రోజుల శిక్షణలో నాలుగు వందల మంది పిల్లలు ఉంటారు. చిన్న మాట ఇక్కడ తెలియని వాళ్ళకి చెప్పాలి, నలభై రోజుల ముందు వాళ్ళకి వెళ్ళక ముందు, వెళ్ళిన తర్వాత సింపుల్ ఏ బడిలోనైనా చూడొచ్చు. ఓ అబ్బాయి లేదా అమ్మాయి వందే మాతరం ఫౌండేషన్కి ఫౌండేషన్కి నలభై రోజుల శిక్షణకు వెళ్ళక ముందు, వెళ్ళిన తర్వాత, ఈ రెండు గమనిస్తే వందే మాతరం ఏం ఫౌండేషన్ ఏం చేస్తుందో తెలుస్తుంది. మా ముఖ్యంగా మా సోదర ఉపాధ్యాయుల పరిస్థితి ఏంటంటే అక్కడికి పోయి వచ్చాక వీళ్ళు మారుతున్నారు, మనల్ని బాధ అంటే మమ్మల్ని ఏం చెప్పని వాళ్ళ కింద చేస్తున్నారని సార్ మీద అసూయతో అక్కడికి పంపని మా సోదర బడులు కూడా ఉన్నాయి.
అక్కడికి పోయి వాడు స్పీచ్ ఇస్తున్నాడు, మళ్ళీ నచ్చట్లేదు. అంతకుముందు మాట్లాడకపోయేవాడు, చెప్పింది తినేవాడు, ఇప్పుడు నేను చెప్తా అంటున్నాడు. అంతకుముందు మాట్లాడకపోయేవాడు, నేను మాట్లాడతా అంటున్నాడు. ఏ నమస్కారాన్ని సరిగ్గా పెట్టకపోయేవాడు, కాళ్ళకి దండం పెడుతున్నాడు. ఇవన్నీ జీర్ణించుకోలేక కొంతమంది బడి కొన్ని బడులు మా వాళ్ళు పంపట్లేదు. ఎవ్రీ ఇయర్ సార్ ఆధ్వర్యంలో జరుగుతున్న శిబిరంలో ఒకటో రెండో తరగతులు చెప్పేవాడిగా ఆ అనుభవాన్ని ఆ అనుభవాన్ని అనుభూతిని తప్పకుండా పంచుకోవాలని చెప్పాల్సి వచ్చింది. ఒక అద్భుత కార్యక్రమం. బడు అంటే బీద పిల్లలకి జీవితాన్ని అంకితం చేసిన రవీంద్ర గారికి ఉపాధ్యాయులందరి పక్షాన పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు సార్. మిత్రులందరికీ కాలయాపన అనే పదం నేను వాడను. ఇద్దరు మహనీయులు అంటే మళ్ళీ వేరే చేస్తున్నాను అనుకో.